విశ్వామిత్ర మహర్షి ఇచ్చిన మాట ప్రకారం త్రిశంకు మహారాజుని స్వర్గానికి పంపిస్తారు. కానీ స్వర్గానికి చేరిన త్రిశంకుని ఇంద్రుడు భూమిపై తలకిందులుగా పడిపోము అని అంటారు. దివి నుండి భూమిపై పడుతున్న త్రిశంకుని చూసి విశ్వామిత్ర మహర్షి ఆగుము ఆగుము అని అంటారు. దానితో అతను దివికి భూమికి మధ్యలో ఉండిపోతారు. తర్వాత తేజస్వైన విశ్వామిత్రుడు కోపంతో మరి ఒక బ్రహ్మ అన్నట్లుగా ఇంకొక నక్షత్ర మండలాన్ని మరియు స్వర్గాన్ని సృష్టిస్తారు. ఆ తర్వాత క్రోధంతో బుద్ధి వైపరీత్యానికి లోనైన విశ్వామిత్రుడు ఇలా అంటారు, నేను సృష్టించిన ఈ స్వర్గానికి ఇంకొక ఇంద్రుడిని సృష్టిస్తాను, లేదా ఈ స్వర్గానికి అసలు ఇంద్రుడే లేకుండా చేస్తాను అని అంటారు. దానితో సమస్త ఋషులు దేవతలు సంభ్రమాచారానికి లోనే మహాత్ముడైన విశ్వామిత్రుడిని శాంతపరచుచూ ఇలా అంటారు, ఓ మహానుభావ, ఈ త్రిశంకు ప్రభు గురువుచే శపించబడ్డాడు కనుక అతడు తన శరీరంతో స్వర్గాన్ని చేరటానికి అనర్హుడు. ఆ మాటలు విన్న విశ్వామిత్రుడు ఇలా అంటారు, ఓ దేవతల్లారా, మీకు శుభం కలుగుగాక. ఈ త్రిశంకు మహారాజుని తన శరీరంతో స్వర్గానికి పంపుతా అని మాట ఇచ్చాను కనుక నేను సృష్టించిన ఈ స్వర్గంలోనే త్రిశంకు శాశ్వతంగా ఉంటాడు అని అంటారు. దానికి దేవతలు ఇలా అంటారు, ఓ మునీశ్వర, అలానే కానివ్వండి. మీరు సృష్టించిన ఈ నక్షత్రములన్నీ ఆకాశంలో జ్యోతిచక్రానికి బయట ఉండుగాక. ఆ నక్షత్రముల మధ్యలో ప్రకాశించుచు దేవతలతో సమానుడై త్రిశంకువు ఉండుగాక. గురువుని అవమానించిన అపచారం కారణంగా త్రిశంకు అధోముఖుడై ఉండుగాక అని అంటారు. అధోముఖుడు అంటే అవమానంతో తలదించుకొని ఉన్నట్లు అర్థం. దానితో విశ్వామిత్ర మహర్షి మంచిది సరే అని దేవతలతో అంటారు. విశ్వామిత్రుడు సృష్టించిన ఈ స్వర్గాన్ని త్రిశంకు స్వర్గం అని అంటారు. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ అండ్ కామెంట్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సైనింగ్ ఆఫ్ మీ ఉపి. జై హింద్, జై శ్రీరామ్.